సామర్థ్యం మాకు ఇచ్చింది ఎవరు? నువ్వే, నీ నామమే, ఇంక వేరే లేదు ఇక్కడ. అంటే ఇక్కడ దావీదు తన ప్రార్థనలో సాగిలపడి ఇశ్రాయేలు దేవుని స్తుతిస్తుంటే, ఇక్కడ దావీదు తన ప్రార్థనలో ఎంత తగ్గించుకుంటున్నాడో. ఈరోజు ఈ మందిరాన్ని కట్టేదానికి, ఏమండి, ఈ మందిరాన్ని కట్టేదానికి యోగ్యతగా నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. ఈరోజు ఈ మందిరానికి నేను ఈ డబ్బులు, ఈ బంగారము, ఈ వెండి, ఈ ఇత్తడిని సమకూర్చానంటే ఇక్కడ నేనేదో పెద్ద గొప్పవాడిని కాదయ్యా, ఇక్కడ నా దగ్గర ఉంది కాదు ఇది, ఏమా ఇది నా బలం కాదు, నీవు నాకు ఇచ్చినటువంటి సామర్థ్యమే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, మనము మహిమపరచాల్సింది ఎవరినయ్యా అంటే దేవుణ్ణి, మనుషుల్ని కాదు. ఈరోజు చాలా మంది పాస్టర్ని కనపరుస్తుంటారు. పాస్టర్ గారు ఎంత కష్టపడ్డారో తెలుసా ఈ మందిరం కోసం? ఆయన అహర్నిశలు కష్టపడి రాత్రనక పగలనక రేయనక డొక్కనక డక్కనక ఆయన కష్టపడ్డాడంట. ఎవరు కష్టపడ్డారు దానికోసం? ఎవరండి? దేవుడు కష్టపడ్డా? పాస్టర్ గారు కష్టపడ్డారా? కానీ ఈరోజు సంఘము ఎవరిని మహిమపరుస్తుంది? సేవకుణ్ణి, లేదా ఏదో ఒక మనిషిని, ఏదో ఒక మనిషిని ఘనపరుస్తుంది. కానీ నిజంగా ఆ వాటన్నిటిని సమకూర్చినటువంటి దేవుణ్ణి, వాటన్నిటిని నిర్మించినటువంటి దేవుణ్ణి ఈరోజు సంఘం ఏం చేయట్లేదు చెప్పండి? ఘనపరచట్లేదు, ఆ దేవుణ్ణి మహిమపరచట్లేదట. అందుకనే నేను మొదటే చెప్పాను, ఇశ్రాయేలు ప్రజలారా నా ఆజ్ఞల్ని గైకోనండి, నా కట్టడల్ని గైకోండి అంటే నేను దేవుణ్ణి కాబట్టి దేవుణ్ణి దేవునిగా మీరు ఏం చేయాలంటే మహిమపరచండి. నన్ను నన్నుగా మీరు మహిమపరచండి. నన్ను పక్కన పెట్టి అదిగో విగ్రహారాధన చేస్తున్నారు మీరు. ఒక దైవజనుని పూజిస్తున్నావు, ఏమా దైవజనుడిని ప్రేమించండి, దైవజనుడిని గౌరవించండి, దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వండి, దైవజనుడిని ఏమండి హక్కును చేర్చుకోండి, కడుపులో పెట్టుకోండి, తప్పు లేదు. దైవజనుని పూజించకూడదు. ఏ మనిషిని కూడా మనం పూజించడానికి అర్హుడు కాడు. ఏ మనుషుడు కూడా దానికి పూజార్హుడు కాదు. తల్లినైనా తండ్రినైనా గురువునైనా ఎవరినైనా సరే మనం పూజించకూడదు. పూజనీయుడు, పూజార్హుడు, పూజకు యోగ్యుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన ఒక్కడే పూజనీయుడు, ఇక ఎవరు కూడా పూజించ అర్హులు కారు.